ఉంటాయి ఖచ్చితంగా. హ్మ్.
ఇందులో మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు గారి గ్రూప్ ఒకటి, లోకేష్ గారి గ్రూప్ ఒకటి.
హ్మ్.
అంటే లోకేష్ పేరు చెప్పుకుని హడావిడి చేసేవాళ్ళు ఒకటి ఉంటున్నారు జిల్లాల్లో, చంద్రబాబు గారే మా మనుషులు మేమని చెప్పుకునే వాళ్ళు ఉంటున్నారు.
హ్మ్. అవును.
అలాగని వీళ్ళిద్దరి మధ్యన గొడవ ఉంటుందా అంటే కాదు, ఈగో క్లాష్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ఈగో క్లాషెస్ దీనికి తోడు ఇప్పుడు ఇటు జనసేన వచ్చా, భారతీయ జనతా పార్టీ వచ్చా, వాళ్ళతో సమన్వయం చేసుకునేటప్పుడు ఉండదు.
హ్మ్. అవును.
ఇంకొకటి, కార్యకర్త వచ్చి అడిగితే ఎవరు చెయ్యాలి ఇక్కడ, అది ఏం తేల్చలే, ఏది తేల్చడం, నానబెట్టడం, గందరగోళం చేయటం, ఎదురోళ్ళని తిట్టేయడం అనేది ఆయన అలవాటు.
హ్మ్. సాగదీయడం. హ్మ్. హ్మ్. అది. అవును.
ఫ్రమ్ the beginning ఆయన నైజం అదే.
అవును.
ఇప్పుడు సింపుల్ ఏంటంటే, శేఖర్కి నీ ఇదిగో ఈ పనులు శేఖర్ దగ్గరికి వెళ్ళండి, ఈ పనులు సాయి దగ్గరికి వెళ్ళండి, ఇట్లా చెప్పడం.
హ్మ్. హ్మ్.
అందరూ వెళ్ళండి, మీద పడిపోండి. ఇప్పుడు ప్రతి ఎమ్మెల్యేని నువ్వు ఇన్వాల్వ్ అయిపో అన్నాడు ఆయనే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి నాయకుడిని ఇన్వాల్వ్ అవ్వమంటున్నాడు.
హ్మ్.
ఎమ్మెల్యే ఇన్వాల్వ్ అవ్వాలా, నాయకుడు ఇన్వాల్వ్ అవ్వాలి? ఇప్పుడు ఒకడు వచ్చేసి ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నా దగ్గర మా షాపు సమస్యల్లో ఉందయ్యా, ఆ షాపుకు సంబంధించి అధికారులు ఏదో అడ్డం చెప్పారయ్యా, నేను తెలుగుదేశంలో ఏళ్ల తరబడి ఉన్నానయ్యా అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఈ నాయకుడు ఎవరికి చెప్పాలా? అధికారికి చెప్పాడు అనుకోండి, అధికారి లంచం అడిగాడు.
హ్మ్. అవును.
అడిగినప్పుడు ఈ నాయకుడు ఏం చేయాలి? దానికి ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్ పార్టీలో ఉండాలి కదా. ఏందండి మనల్నే డబ్బులు అడుగుతున్నాడు వాడు, నేను చెప్పగానే రెగ్యులరైజ్ చేయాలి కదా, చేయను అంటున్నాడు.
హ్మ్. హ్మ్.